క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేయుచు ఉన్నాను. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్ నుండి మనము ఎఫెసీలకు రాసిన పత్రిక ధ్యానాలు మనము వింటూ ఉన్నాం. కాబట్టి ఈ దినము కూడా అందులో నుండే కొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. ఎఫెసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు. ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యమును నిర్భయమైన ప్రవేశమును ఆయనను బట్టి మనకు కలిగి ఉన్నది. కాబట్టి మీ నిమిత్తమై నాకు వచ్చిన శ్రమలను చూచి మీరు అధైర్యపడవద్దని వేడుకొనుచున్నాను. ఇవి మీకు మహిమకరములై ఉన్నవి. చదవబడిన లేఖన భాగాన్ని బట్టి ప్రభు సహాయాన్ని కోరుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. మరొక నూతన దినం మీరు మాకు అనుగ్రహించినందుకు ఈ స్తోత్రాలు. ఈ దినమందు ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు చదువుకోవడానికి నీవు చూపిన కృపను బట్టి స్తోత్రం యేసయ్య, స్తుతులు చెల్లిస్తున్నాం. పౌలు ఎఫెసీ సంఘంతో మాట్లాడుతూ ఉండగా ఈ దినమందు మీరు కూడా మాతో మాట్లాడుతూ రండి. మా జీవితాలకు అన్వయించుకొని వాక్యానుసారంగా జీవించినట్లుగా నీ కృపా మెండుగా అనుగ్రహించి మీరు దర్శించుదురని, దీనదాసుని మరుగుపరచుమని రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. ఈ పన్నెండవ వచనములో రాయబడిన మాట మనం చూచినప్పుడు, ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యమును నిర్భయమైన ప్రవేశమును ఆయనను బట్టి మనకు కలిగి ఉన్నవి. ఇక్కడ పౌలు భక్తుడు మాట్లాడుతూ ఆయన ధైర్యం గురించి మాట్లాడినాడు. ధైర్యము అనే మాట ఇందులో మనకు కనిపిస్తూ ఉంది. ఎవరిని బట్టి ధైర్యము, దేని బట్టి ధైర్యము అంటే ఆయన యందలి విశ్వాసము చేత.
ఏ వ్యక్తి అయితే యేసయ్యలో విశ్వాసం ఉంచుతారో ఆ వ్యక్తి ధైర్యవంతుడు. తండ్రి పక్కన ఉంటే కుమారునికి ధైర్యం. పరమ తండ్రి మన పక్కన ఉన్నంత వరకు మనకు ధైర్యం. మనకు ఏం జరగబోతుందో, ఏం జరగనయ్యిందో, ఏం జరుగుతుందో ఇవన్నీ మనకేం తెలియదు. కానీ ఆయన మన పక్కన ఉండి కాపాడేవాడు, తప్పించేవాడు, విడిపించేవాడు. కాబట్టి ధైర్యము అనే మాట మనకు కనిపిస్తూ ఉంది. ధైర్యం మాత్రమే కాదు, నిర్భయమైన ప్రవేశం కూడా. ప్రవేశం కూడా. ఒకటి ధైర్యం, రెండవది ప్రవేశం. ధైర్యవంతుడే ప్రవేశించగలుగుతాడు, ధైర్యం లేనివాడు ప్రవేశింపలేడు. అది చర్చికి కావచ్చు, పరములకు కావచ్చు, దేవుని సమ్ముఖమునకు కావచ్చు. అందును బట్టి ధైర్యము అనే మాట కనిపిస్తుంది. తర్వాత మూడవదిగా ఆయనను బట్టి మనకు కలిగి ఉంది. యేసుక్రీస్తుని బట్టి మనకు ధైర్యము, ప్రవేశం అనేది ఈ వచనం గుర్తు చేస్తూ ఉంది. దీన్ని బట్టి మనం ఆలోచన చేయగా చూడండి, హెబ్రీ పత్రిక నాలుగు పదహారులో, హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదహార వచనం మనం చూడగా, గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము అని అన్నాడు పౌలు. ఈ పద్నాలుగు నుంచి మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, ఆకాశ మండలం గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు. గనుక మనం ఒప్పుకున్న దానిని గట్టిగా చేపట్టుదము. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవం లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మన వలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. గనుక మనము కనికరింపబడితిమి, మనము కనికరింపబడితిమి. రెండవదిగా సమయోచితమైన సహాయం కొరకు కృప పొందునట్లు ధైర్యముగా కృపాసనం వద్దకు చేరుతూ ఉన్నాం. ఒకటి, మనం కనికరించబడ్డాము, దేవుడు మనం కనికరించినాడు. రెండవదిగా సమయోచితమైన సహాయము కొరకు, సహాయము కొరకు నాకు సహాయం అవసరం ఉంది, నాకు డబ్బు అవసరం ఉంది, నాకేదో ఒకటి సహాయం కావాలి, అయితే ఏం చేయాలా? సహాయము చేసే వాని వద్దకు వెళ్ళాలా. ఎవరు సహాయం చేస్తారో వాళ్ళ వద్దకు వెళ్తాం. మరొకటి, నాకు వంద రూపాయల సహాయం కావాలి, నేను పది రూపాయలు ఉన్న దగ్గరికి పోలేను కదా. పది రూపాయలు ఉన్నోడు వంద రూపాయలు నాకు ఎలా ఇవ్వగలుగుతాడు? కాబట్టి వంద కంటే ఎక్కువ ఉన్న వాని దగ్గరికి వెళ్తే తాను మనకు ఇవ్వాల్సింది ఇస్తాడు. ఈ లోకంలో మనకి ఎవరు సహాయం చేయరు. సహాయం చేసినా మళ్ళా అడుగుతారు. కానీ మనకు సహాయం చేసేది ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తే. సమయోచితమైన సహాయం కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనం వద్దకు మనము చేరేవారుగా ఉండాలి. కృపాసనం వద్దకు చేరాలి. ధైర్యం అన్న మాట ఉంది. కాబట్టి క్రీస్తు మన బలహీనతలలో మనపై సానుభూతి చూపుతాడు కనుక మన ప్రార్థనలను విజ్ఞాపనలను మన పరలోకపు తండ్రి స్వీకరిస్తాడని ఎరిగి మనం ధైర్యంగా పరలోకపు సింహాసనం వద్దకు చేరాలి. పరలోకమందున్న సింహాసనం వద్దకు అంటే సింహాసనం ఎవరున్నారు? యేసుక్రీస్తు. ఆయన వద్దకు చేరితే మనకు సహాయము దొరుకుతూ ఉంది అనేది మనకు అర్థమవుతుంది కదా. దీన్ని బట్టి మనం ఆలోచన చేయగా చూడండి, పదవ అధ్యాయం పంతొమ్మిది వచనాల్లో హెబ్రీ పత్రికలోనే పదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు నేను మీకోసమై చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది గనుకను అనే మాట ఉంది. దేవుని ఇంటి పైన మనకు గొప్ప యాజకుడు ఉన్నాడు. ధైర్యం అనే మాట రాయబడింది. ఇక్కడ పౌలు భక్తుడే ఈ మాట చెప్పాడు, దేవుని సమీపించడానికి ధైర్యం కావాలి అన్నాడు. దేవుని సమీపించాలంటే ధైర్యం కావాలి. ఆ ధైర్యం మన ప్రభు అయిన యేసుక్రీస్తులో మనకు దొరికింది. ఎందుకంటే ఆయన మనల్ని రక్షించాడు, దేవునితో మనకు సమాధానము కలగజేశాడు. కాబట్టి దేవుని యొద్దకు మనం ధైర్యంగా వెళ్ళగలుగుతున్నాం, ప్రార్థించగలుగుతున్నాం, విజ్ఞాపన చేయగలుగుతున్నాం, ప్రభువుని సహాయాన్ని మనం పొందగలుగుతూ ఉన్నాం.
ఇవి ఇందులో మనం చూస్తాం. ఇక ఎఫెసీ పత్రిక రెండు పద్దెనిమిదిలో ఇలాగ రాయబడింది, ఆయన ద్వారానే మనము ఉభయులము ఒక ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాం. తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాం. ఇదొకటి. ఇక దేవుని వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే, యోహాను సువార్త పదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు బయటికి వచ్చుచు మేత మేయుచు నుండును. నేనే ద్వారము అన్నాడు. దేవుని కాడికి బొనిక పరలోకంలో ప్రవేశించడానికి, తండ్రి సమ్ముఖం వెళ్ళ మనం వెళ్ళడానికి నేనే ద్వారమును అని అన్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. నేనే మార్గం, సత్యం, జీవం, నేనే మార్గం. ఇదే యోహాను సువార్త పద్నాలుగు ఆరులో మనం చూస్తాం. కాబట్టి నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడతాడు. లోపల ప్రవేశిస్తే రక్షణ, బయట ఉంటే రక్షణ ఏమాత్రం ఉండదు. గొర్రెల కాపరి ఉన్నంత వరకు గొర్రెలకు క్షేమం. గొర్రెల కాపరి లేకపోతే గొర్రెలు చెదిరిపోతాయి. అందుకని వాక్యం చెబుతుంది, లోపలికి పోవచ్చు బయటికి వచ్చుచు మేత మేయుచు ఉండును, మేత మేయుచు ఉండును. లోపలికి పోవడానికి ధైర్యం, బయటికి రావడానికి ధైర్యం, మేత మేయడానికి ధైర్యం. ఎవరికి? రక్షణ పొందిన వారికి, యేసునందు విశ్వాసం ఉంచిన వారికి, భక్తి జీవితంలో బలపడుతున్న వారికి ధైర్యం అన్నమాట ఇందులో మనము చూస్తూ ఉన్నాం. ఇక పది పదిలో రాయబడిన మాట చూడండి. పది పదిలో దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు? గొర్రెలకు జీవము కలుగుటకు అది సమృద్ధిగా కలుగు కలుగుటకును నేను వచ్చితనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. గొర్రెలకు జీవము కలుగుటకు అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆయన వచ్చాడు మనకు జీవాన్ని ఇవ్వడానికి, రక్షించడానికి, సమృద్ధిగా ఇవ్వడానికి అని వ్రాయబడింది. ప్రియమైన సోదరి సోదరులారా, ఆయనే మనకు మార్గం అనేది మనకు అర్థమవుతున్న విషయం. కాబట్టి నేనే మార్గం, సత్యం, జీవము అని ప్రభు చెప్పిన మాట జ్ఞాపకం చేసుకున్నాం. ఇక అపోస్తుల కార్యము నాలుగు పదకొండులో, అపోస్తుల కార్యము నాలుగో అధ్యాయము పదకొండవ వచనము, ఇల్లు కట్టువారైన మీరు తృణీకరించిన రాయి ఆయనే, ఆ రాయి మూలకు తలరాయి ఆయను అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. పదమూడో అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం కూడా చూడండి. పదమూడో అధ్యాయము ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు కూడా. కాబట్టి సహోదరులారా, మీకు ఈయన ద్వారానే పాపక్షమాపణ ప్రచురమగుచున్నదనియు, మీరు మోషే ధర్మశాస్త్రం వలన ఏ విషయములలో నీతిమంతులుగా తీర్చబడలేకపోతిరో ఆ విషయములన్నింటిలో విశ్వసించు ప్రతి వాడును ఈయన వలననే నీతిమంతుడుగా తీర్చబడుననియు మీకు తెలియుగాక అని అన్నాడు. మీరు మోషే ధర్మశాస్త్రం వలన ఏ విషయంలో నీతిమంతులుగా తీర్చబడలేకపోతారో ఆ విషయం అన్నింటిలో విశ్వసించు ప్రతివాడు, ఇది విశ్వసించు ప్రతివాడు ఈయన వలనే నీతిమంతులుగా తీర్చబడుచు ఉన్నాడు. అనగా యేసుక్రీస్తు వలన మనం నీతిమంతులుగా తీర్చబడుచు ఉన్నాం అనేది మనకు అర్థమవుతూ ఉంది. రోమీయులకు రాసిన పత్రిక కూడా మనం ఆలోచన చేయగా దేవుని వాక్యంలో చూడండి, ఒకటి పదహారులో మనకు కనిపిస్తున్న మాట గమనించేవారుగా ఉండాలి. ఒకటి పదహారు వచనంలో పౌలు భక్తుడు ఇలాగా వ్రాశాడు, సువార్తను గురించి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీస్ దేశస్థునికి కూడా రక్షణ కలుగుటకు రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉంది అన్నాడు. సువార్త విషయంలో ఏమాత్రం సిగ్గుపడిన వాడు కాదు పౌలు. కాబట్టి నమ్ము ప్రతివానికి, దేవుణ్ణి నమ్ము ప్రతివానికి, మొదట యూదునికి గ్రీస్తు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అన్నాడు. అది దేవుని శక్తి, రక్షణ కలుగజేయుటకు. రక్షణ ఈ మాటను గురించి, ఈ మాటకు బదులుగా బైబిల్ ఉపయోగించిన మరో రెండు పదాలను గురించి మనము బైబిల్లో చూడగలుగుతాం.
రక్షణ అది యేసుక్రీస్తు ద్వారానే మనకు కలుగుతుంది అనే విషయాన్ని మనము జ్ఞాపకము చేసుకునే వారుగా ఉండాలి. మూడవ అధ్యాయము రోమపత్రిక మూడు ఇరవై ఒకటి మూడు ఇరవై ఒకటి వచనంలో, ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపరచబడుచున్నది, దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యమిచ్చుచూ ఉన్నారు సాక్ష్యమిచ్చుచూ ఉన్నారు అని ఉంది. ఇరవై ఆరులో క్రీస్తు యేసు రక్తము నందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను. దేవుడప్పటి కాలమందు తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసము గల వానిని నీతిమంతునిగా తీర్చువాడునై ఉండుటకు ఆయన అలాగు చేశాడు. ఆయన నీతిమంతుడు, మనల్ని నీతిమంతులుగా చేయడానికి మన నిమిత్తమై ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన రక్తం కార్చాడు. ఆయన రక్తం వలన మన పాపక్షమాపణ, ఆయన యందు విశ్వాసం ఉంచడం వలన మనము నీతిమంతులము అయినాం, నీతిమంతులుగా తీర్చబడ్డాం అన్నది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇదే రోమపత్రిక పదవ అధ్యాయం నాలుగవ వచనంలో వాక్యం చెబుతున్న మాట, విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై, విశ్వసించబడిన వాడు నీతిమంతుడవుతాడు అనేది కనిపిస్తుంది. వచనం పదమూడు, ఎందుకనగా ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవాడెవడో వాడే రక్షణ పొందుతాడు. ప్రార్థన చేసేవాడు రక్షణ పొందుతాడు, ప్రార్థన చేయని వాడు రక్షణ పొందలేడు. నమ్మువాడు కనికరించబడతాడు, నమ్మని వానికి కనికరము లేదు. అందును బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన యందు విశ్వాసం ఉంచుట చేత మనకు ధైర్యం కలిగింది అనేది అర్థమవుతుంది. ధైర్యం కృపాసనమునకు చేరటానికి ఆయన ద్వారానే తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాం అని ఉంది. ఆయన ద్వారానే, ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారానే మనము తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాం.
పరలోకం చేరగలిగి ఉన్నాం. పరలోక ప్రవేశం ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారానే. కాబట్టి నేనే మార్గం, సత్యం, జీవం అన్న ప్రభు మాటను బట్టి ఆయన యందు విశ్వాసం ఉంచిన మనము ధైర్యంగా చేరగలుగుతాం. ఆయన యందు విశ్వాసం ఉంచిన మనము ధైర్యంగా పరలోకం చేరగలుగుతాం. ఆయన యందు విశ్వాసం ఉంచిన మనము ప్రభుతో పాటు సదాకాలము ఆయన రాజ్యములో ఉండగలుగుతాం. అలా లేకపోతే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. ప్రభునందు విశ్వాసం ఉంచి పాపక్షమాపణ పొంది మారు మనసు పొంది ప్రభు రాజ్యం చేరవలసిందిగా ప్రభు పేరట మీకు అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. అట్టి కృప దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. మీరు అందించిన ఈ శ్రేష్టమైన సందేశాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ, ఎంతమంది వాక్యాన్ని వినగలిగారో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేయమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు, సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు.